అండి అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు స్ట్రీట్ స్టైల్లో పావ్ భాజీ చేస్తున్నాను అనమాట. దానికోసం కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. పావ్ అయితే ఇక్కడ ఒక పీస్ పెట్టేసుకున్నా, కానీ ఇంకా నేను అవసరం ఉన్నంత చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే పావ్ భాజీకి అయితే కర్రీ తయారు చేసుకు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. ఒక రెండు పెద్ద టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, కొత్తిమీర అందాజగా కొత్తిమీర తీసేసుకున్నా, తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నా, కొంచెం ఫ్రెష్ బఠానీ అనమాట. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, లేదు అంటే చిన్నదైతే రెండు ఉల్లిపాయలు అయితే కట్ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టీ స్పూను, ఒక ఒకటి పెద్దగా ఉంటే ఒక ఆలు, చిన్నగా ఆలు అయితే పెద్దగా ఉంటే ఒకటి, చిన్నగా ఉంటే రెండు ఆలు అయితే ఉడికించి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వెన్న, బటర్, వెన్న లేదా నెయ్యి లేదా ఆయిల్ అయితే కంపల్సరీ అనమాట. ఆయిల్తో పాటు కొంచెం వెన్న కానీ నెయ్యి కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అవసరం ఉన్నంత నేను యూజ్ చేసుకుంటాను అనమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా కసూరి మేతి, ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. కారం అయితే ఎక్కువ తినేవాళ్ళు, కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఇంకా పడుతుంది. నేనైతే మీడియంగా వేస్తున్నా, మరీ ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేయట్లేదు. ఇప్పుడైతే ఈ క్వాంటిటీస్ అయితే నేను అందాజగా ఇదే పావులు రెండు లేదంటే మూడు పావులు యూజ్ చేసుకుంటాను అనమాట. అందుకోసం అయితే నేను ఈ క్వాంటిటీ అయితే పెట్టేసుకున్నా. మనం ఫస్ట్ అయితే అందాజగా కర్రీ ప్రిపేర్ చేసుకుంటే పావులు అనేది మన ఇష్టం అనమాట. రెండు లేదంటే మూడు, మన ఇంట్లో మనం తయారు చేసుకునే మెంబర్స్ని బట్టి, మెంబర్స్కి ఎంతమంది ఉంటే అంత కావాలి కాబట్టి దాన్ని బట్టి అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండి పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇందులోనే కొంచెం వెన్న వేసుకుందాము. వెన్న లేదంటే నెయ్యి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల ఇంకొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు అయితే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉంచేసుకుందాము. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్, బఠానీ ఇంకొంచెం సేపు అయితే వేయించుకుందాము. బఠానీ అయితే ఆయిల్లో ఒక్కొక్కసారి అయితే పేలుతుంది, అది మాత్రం చూసుకోవాలి మనమైతే. ఉల్లిపాయలు బఠానీ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము.
నెక్స్ట్ అయితే ఈ టమా టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ టమాటా ఈ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయి మంచిగా దగ్గరికి కావాలన్నమాట. మంచిగా మగ్గిపోవాలి, ఆయిల్లో మగ్గిపోయి మంచిగా మనకు ఆయిల్ కనపడాలన్నమాట. కొంచెం టైం అయితే తీసుకుంటుంది దీనికోసం అయితే. చూడండి, మనకైతే ఈ టమాటా ఉల్లిపాయ అన్నీ అయితే మంచిగా ఇట్లా ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకొని మళ్ళీ ఆయిల్ మంచిగా పైకి రా రావాలన్నమాట. ఇట్లా మగ్గితే మనకు సరిపోతుంది అనమాట. కొంచెం ఇవైతే మంచిగా మెత్తబడాలి. చూడండి, కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఉప్పు కారం కసూరి మేతి అయితే వేసేసుకుందాము. మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆలు కూడా వేసేసుకుందాము. చూడండి, ఆలు అయితే కొంచెం మెదిపి వేసుకున్నాను నేనైతే. ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి. ఆలు మిశ్ర ఆలు తర్వాత టమాటా మిశ్రమం కలిసిపోయేటట్టయితే ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఆలు మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకైతే చాట్ మసాలా తర్వాత పావ్ భాజీ మసాలా అయితే వేసేసుకోవాలి. Chaat masala half teaspoon, pav bhaji masala అయితే ఒక టీ స్పూన్ అయితే వేసిన. ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, మనం కలిపేసుకున్నప్పుడే ఆలు కానీ టమాటో కానీ ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా కొంచెం మెదిపేసుకోవాలన్నమాట. మెదిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం మనము ముక్కలుగా ఉంటే మెదుపుకోవడానికి రాదు కాబట్టి ఇట్లా మొత్తం మెత్తగా ఇట్లా క్రష్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇందులో అయితే నేను ఒక టీ గ్లాస్ అయితే వాటర్ పోసేస్తున్నా. ఇప్పుడు ఒకసారి పర్ఫెక్ట్గా కలిపేసుకుందాము. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని ఇది కొంచెం ఉడకనియాలన్నమాట. చూడండి, ఇట్లా మంచిగా క్రీమీలా క్రీమీ క్రీమీగా అవుతుంది. చూడండి, ఇప్పుడైతే కొంచెం మనకు ఇది ఉడకాలన్నమాట. ఒకవేళ వాటర్ అవసరం ఉంటే ఇంకొంచెం కూడా వేసేసుకోవచ్చు. చూడండి, కొంచెం ఉడుకుతుంటే ఇంకొంచెం వెన్న అయితే వేసేసుకుందాము. కొంచెం వెన్న కానీ నెయ్యి కానీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇది కొంచెం ఉడికి కొంచెం ఆయిల్ లాగా మనం బయటికి వచ్చినప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మంచిగా ఇదైతే ఉడికిపోయింది కదా. ఇట్లా ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము ఈ బ్రెడ్ తర్వాత పావు పావు అంటాము, బ్రెడ్ అంటాము కదా, దీన్ని అయితే మంచిగా రోస్ట్ చేసుకోవాలి, కాల్చుకోవాలన్నమాట. బ్రెడ్ అయితే ఇట్లా కట్ చేసుకొని బ్రెడ్ అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన అయితే పెన్నం పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేనైతే. ఇట్లా మంచిగా కాల్చుకోవాలన్నమాట. దాంతోపాటు కొంచెం వెన్న కూడా వేసేసుకొని కాల్చుకుందాము. దాంతోపాటు కొంచెం వెన్న అయితే వేసేసుకుందాము. చూడండి, కొంచెం వెన్న కూడా వేసుకున్న తర్వాత పావు అయితే ఇట్లా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. చూడండి, రెండు సైడ్ల మంచిగా కొంచెం వెన్న కొంచెం నూనె వేసి కాలుస్తున్నాను నేనైతే. చూడండి, దీనిపైన కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాము, చాలా బాగుంటుంది. చూడండి, మనం ఫైనల్గా అయితే పావు మంచిగా కాల్ చేసుకున్నాం. కర్రీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం తినడానికి అయితే రెడీగా పెట్టేసుకుందాము.
ఫైనల్గా అయితే పావ్ భాజీ అయితే రెడీ అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో మనమైతే రెడీ చేసేసుకున్నాం కదా. ఈ రకంగా సర్వ్ చేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you.